హాయ్ ఫ్రెండ్స్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో అసలు ఏమేమి పోస్టులు ఉంటాయి వాటి క్యాడర్ ఏంటి వాటికి పే స్కేల్ ఎలా ఉంటుంది ఈ విషయాలన్నీ తెలుసుకోవాలంటే మనము RPS ట్వంటీ ట్వంటీ టూలో మనం తెలుసుకోవచ్చు అంటే రివైజ్డ్ పే స్కేల్లో మనము ఎంతెంత పే స్కేలు ఏ క్యాడర్ పోస్ట్కు ఉంది అనేది మనం చూస్తే ఇక్కడ చూడండి మనకు హై క్యాడర్లో ఉన్న Principal Chief Conservator of Forest అది క్యాడర్ పోస్ట్ ఉన్నారు తర్వాత Additional Principal Chief Conservator of Forest cadre post Chief Conservator of Forest cadre post Conservator of the Forest including Field Director Project Tiger Srisailam ఇవి క్యాడర్ పోస్టులే తర్వాత Deputy Conservator of Forest IFS cadre post Assistant Chief Conservator cadre post Forest Utilization Officer Deputy Conservator of Forest cadre post Curator or Deputy Conservator of Forest cadre post so ఇవన్నీ కూడా ఎక్కువ శాతము ఈ పోస్టులు అన్నిటినీ ఎవరు ఫిలప్ చేస్తారు అంటే సెంట్రల్ గవర్నమెంట్ ఫిలప్ చేస్తుంది సెంట్రల్ గవర్నమెంట్లో డైరెక్ట్ ఐఎఫ్ఎస్లను భర్తీ చేస్తారనమాట అలా ఉంటుంది సో ఒక్కొక్క రకంగా పోస్టులు ఫిలప్ చేయడం జరుగుతుందన్నమాట ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి క్యాడర్ పోస్టులు అన్నీ కూడా డైరెక్ట్ రిక్రూట్మెంట్ జరుగుతాయి అది కూడా సెంట్రల్ గవర్నమెంట్ నియమిస్తుంది ఎక్కువ శాతం పోస్టులను ఓకే దీంట్లో చూడండి ఇక కిందికి వెళ్తూ ఉంటే ఎన్నో రకాల పోస్టులు ఉన్నాయి అయితే వీటి అన్నీ కూడా ఫిలప్ చేయడం లేదు ఇప్పుడు పాత రోజుల్లో ఫిలప్ చేసేవాళ్ళు ఇప్పుడు ఫిలప్ చేయడం లేదన్నమాట చూడండి ఇక్కడ ఇక్కడ వచ్చేసి డిప్యూటీ కన్జర్వేటర్ ఆఫ్ ఫారెస్ట్ తర్వాత వచ్చేసి Chief Accounts Officer Deputy Executive Engineering Assistant Director Assistant Conservator of Forest DFO Curator ACF Accounts Officer Principal Chief Conservator PS to PCCF అనమాట okay Veterinary Assistant Surgeon Veterinary Officer Agriculture Officer Gazetted Assistant Computer Programmer Research Assistant Gazetted Assistant Head Draftsman dra Draftsman Grade One Range Officer so ఇప్పుడు మనకు ఇక్కడ నుంచి మాత్రమే తెలుసు అన్నమాట మనకు కేవలం రేంజ్ ఆఫీస్ నుంచి మాత్రమే మనకు తెలుసు అంతకంటే పైవి అంత చాలామందికి తెలియదు అనమాట సో ఇక్కడ చూడండి ఇక్కడ నుంచి రేంజ్ ఆఫీసర్ అనే పోస్టు స్టార్ట్ అయింది Range Officer high cadre post అన్నమాట సో మిగిలిన పోస్టుల గురించి తర్వాత వీడియోలో చర్చించుకుందాం రేంజ్ ఆఫీసర్కు పే స్కేల్ చూడండి.